క్రీస్తు పరిశుద్ధ నామమున కూడి వచ్చిన మీ అందరికీ మరనాత. దేవుని చిత్తమును బట్టి మోషే సుఖోపవాస సన్నిధి ధ్యానములలో 16వ దినములోనికి ప్రవేశించుటకు దేవుడు అనుగ్రహించిన ఈ ప్రత్యేకమైన సమయమును బట్టి ప్రభువును స్తుతించుచున్నాను. దేవునికి మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు కలుగును గాక. ఆమెన్. ఈ 16వ అధ్యాయంలో ఉండినటువంటి కొన్ని మాటలను మనం ఇప్పుడు ధ్యానం చేస్తూ ఉన్నాము. అద్భుతమగు మన్నాను, ఆకాశ ధాన్యమగు మన్నాను దేవుడు ఇశ్రాయేలీలకు అనుగ్రహించినటువంటి సంగతిని ఈ భాగంలో మనము చూచుచూ ఉన్నాం. ఇశ్రాయేలీలు ఏలీము నుండి బయలుదేరి సీనాయి అరణ్యమునకు వచ్చారు. వారు ఐగుప్తు నుండి కొంత ఆహారం బహుశా తీసుకుని వచ్చి ఉంటారు. ఈ ఆహారం అయిపోయింది. ఇప్పుడు వారికి అవసరత ఏమిటంటే ఆహారం. ప్రియమైన వాళ్ళరా, గమనించండి, ఆహారము అవసరం కాగానే వారు చేసే పని ఏమిటి అంటే మోషే మీద సనుగుచు ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. రెండవ వచనాన్ని మనం చూస్తే, ఆ అరణ్యములో ఇశ్రాయేలీల సమాజం అంతయు మోషే అహరోనుల మీద సనిగెను. మోషే అహరోనుల మీద సనిగెను. వారు చేయుచున్న పని ఏమిటి అంటే సనుగుట, సనుగుట. ప్రియమైనటువంటి వాళ్ళరా, వారు ఈ యొక్క మరి ఆహారం కోసం సనుగుతున్నారు, మాంసం కోసం సనుగుతున్నారు. వారికి ఏ విధమైనటువంటి ఆటంకం వచ్చినప్పటికీ కూడా వారు సనగడము అధికమవుచు ఉన్నట్టుగా మనము చూచుచూ ఉన్నాం. ఈ సనుగుడు గొనుగుడు మనం మాని దేవుని పిల్లలమైన మనము దేవునిలో సాగవలసిన వారమై ఉంటూ ఉన్నాం. మూడవ వచనాన్ని మనం చూస్తే మనకి ఒక మాట కనబడుతుంది. చూడండి ఏమనుంది, ఇశ్రాయేలీలు మేము మాంసము వండుకొను కొండల యొద్ద కూర్చుండి తృప్తిగా ఆహారము తినున్నప్పుడు యెహోవా చేతి వలన ఎలా చావకపోతిమి? ఈ సర్వ సమాజమును ఆకలి చేత చంపుటకు ఈ అరణ్యములోనికి మమ్మను అక్కడ నుండి తోడుకొని వచ్చితిరని వారితో అనగా. గమనించండి ప్రియులారా, వారు చేయుచున్నటువంటి మూడు పనులు మనకిక్కడ కనబడుచు ఉన్నవి. ఒకటి, ఇశ్రాయేలీలు శ్రమ రాగానే ఐగుప్తు వైపు చూచుచూ ఉన్నారు. ఐగుప్తు వైపు చూచుచూ ఉన్నారు, గమనించాలి. రెండవదిగా మనం చూస్తే మరణము కోరుచున్నారు. మూడవదిగా మనం చూస్తే దేవుని సేవకుల మీద నింద మోపుచున్నారు. మూడవ వచనాన్ని బట్టి మనకి ఈ మాటలు కనబడతా ఉన్నాయి. ఇశ్రాయేలీలు మేము మాంసం వండుకుని కుండల యొద్ద కూర్చుండి తృప్తిగా ఆహారము తిన్నప్పుడు యెహోవా చేతి వలన ఎలా చావకపోతిమి, ఎలా చావకపోతిమి? ఈ సర్వ సమాజమును ఆకలి చేత చంపుటకు ఈ అరణ్యములోనికి మమ్మను తోడుకుని వచ్చితిరని వారితో అనగా, శ్రమ రాగానే వారి దృష్టి దేని మీదకి మరలుచు ఉన్నది అంటే ఐగుప్తు మీదకి మనస్సు మళ్ళుచు ఉన్నట్టుగా మనము చూడగలుగుతూ ఉన్నాం. ఐగుప్తు ఆశల మీద, ఐగుప్తు తలంపులు, ఐగుప్తు ఆలోచనలు. మేము మాంసము కుండల యొద్ద కూర్చుండి ఆహారాన్ని ఐగుప్తులో మేము సమృద్ధిగా తిన్నాము, అక్కడ ఎలా చావకపోతిమి? గమనించండి. ఒకటి, శ్రమ రాగానే వారు మరి ఐగుప్తు వైపు చూచుచున్నారు. దేవుని పిల్లలు వెనుకున్నవి మరవాలి, ముందున్న వాటి కొరకు వేగిరపడాలి అంటూ ఫిలిప్పీ సంఘానికి వ్రాస్తూ పౌలు భక్తుడు చెబుతూ ఉండినటువంటి మాట 3వ అధ్యాయం 7వ వచనం నుంచి మనం చూస్తే మనకు అక్కడ కనపడుచు ఉన్నవి. వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకు మనము వేగిరపడవలసిన వారమై ఉన్నాం. ప్రియమైన వాళ్ళరా, గమనించండి, మన నేత్రాలు ముందున్న వాటి మీద ఉండాలి. ఐగుప్తు ఆశలన్నిటిని కూడా మనం విడిచిపెట్టవలసిన వారమై ఉన్నాం. ఐగుప్తు ఆలోచనలన్నిటిని కూడా మనం విడిచిపెట్టవలసిన వారమై ఉన్నాం. భక్తులు రాస్తూ సియోను పాటలు సంతోషముగా పాడుచు సియోను వెళ్ళుదము అంటూ ఇలా రాస్తున్నారు. ఐగుప్తు ఆశలన్నీయు విడచి రంగుగా యేసుని వెంబాడించి పాడైన కోరహు పాపంబు మాని విధేయులై వీరాజిల్లుడి. సియోను పాటలు సంతోషముగా పాడుచు సియోను వెళ్ళుదము.
ప్రియమైన వాళ్ళరా గమనించండి, ఐగుప్తు ఆశలన్నిటిని కూడా విడిచిపెట్టాలి. కానీ వీరు కోరుకున్నది ఏమిటంటే శ్రమ రాగానే ఐగుప్తు వైపు వారు చూచుచూ ఉన్నారు. ఇక రెండో విషయం మనం చూస్తే మరణాన్ని కోరుచున్నారు. శ్రమ రాగానే మరణం, కష్టం రాగానే మరణం, ఎర్ర సముద్రం రాగానే ఐగుప్తులో మాకు సమాధులు లేవా, ఇక్కడ చంపడానికి తెచ్చావా అంటూ అక్కడ మరణం కోరారు. అలాగే ఇక్కడ ఆహారం లేకపోయేసరికి ఇక్కడ మరణం కోరుతూ ఉన్నారు. గమనించండి, సాతాను బిడ్డలు ఇలాగూ మరణాన్ని కోరుతూ ఉంటారు. యోబు భార్య కూడా, యోబు గ్రంథాన్ని మనం చూస్తే 2వ అధ్యాయంలో దేవుణ్ణి దూషించు, మరణము కమ్ము అని తన భర్తతో మాట్లాడుతున్న మాటలు మనం చూడగలుగుతున్నాం. ప్రియమైన వాళ్ళ, శ్రమ రాగానే చనిపోవాలనుకోవడం అవివేకమవుతుంది, అజ్ఞానమవుతుంది. బహుశా ఆయన చనిపోతే శ్రమల తర్వాత పరిస్థితి మనం చూస్తే మరలా ఆయన పిల్లల్ని కన్నారు అని, రెట్టింపు ఆశతో ఉన్నారు అని, ఆయన చనిపోతే మరి ఈమె ఎలాగూ పిల్లల్ని కనేవారు కదా. గమనించండి. కాబట్టి అజ్ఞానపు మాటలు, శ్రమ రాగానే చనిపోదామనేటటువంటి అజ్ఞానపు మాటలను విడిచిపెట్టి దేవుని వైపు చూస్తూ దేవుడే కాపాడతారనే నమ్మికతో మనము సాగవలసిన వారమై ఉన్నాం. ఇక మూడవ తప్పిదము, వారు చేసే మూడవ తప్పిదం ఏమిటంటే దేవుని సేవకుల మీద నింద మోపుతున్నారు. దైవాత్మ చేత నిర్ణయింపబడి దేవుని పని కొరకు వాడబడేటటువంటి దేవుని సేవకులను మనము గౌరవించాలి, ఘనపరచాలి, వారికి లోబడాలి తప్ప వారిని నిందించకూడదు. వారిని నిందించకూడదు. 17వ అధ్యాయంలో చూస్తే, అయ్యా నువ్వు నీళ్ళు ఇవ్వకపోతే వీళ్ళు రాళ్ళు పెట్టి కొట్టి చంపేటట్టున్నారు అని మోషే గారి యొక్క బాధ, దేవునికి చేసే ప్రార్థన మనకు అక్కడ కనబడుతూ ఉంది. ఇక్కడ వారు ఏం చేస్తూ ఉన్నారు అంటే తమను ప్రేమించేటటువంటి, తమ కొరకు ఈ యొక్క అన్నిటిని విడిచిపెట్టి దేవుని పనిలో సాగుతూ ఉన్నటువంటి దైవాత్మ చేత నింపబడినటువంటి సేవకులైన వారి మీద నింద మోపే దుస్థితిని మనం అక్కడ చూడగలుగుతున్నాం. ఇది మరి ఇశ్రాయేలీలు చేసేటటువంటి ఓ కార్యమై ఉంటూ ఉన్నది. దేవుడు వారికి వాగ్దానం చేస్తున్నారు 4వ వచనంలో, నేను ఆకాశము నుండి మీ కొరకు ఆహారమును కురిపించేదను. దేవునికి స్తుతి కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను ఆకాశము నుండి వారికి ఆహారమును కురిపించెదను అంటూ దేవుడే వారికి వాగ్దానం చేస్తూ వారిని పరీక్షించడానికి ఒక ఏర్పాటు చేస్తున్నారు. ఈ ప్రజలు ఏనాటి బత్తెము ఆనాడే కూర్చుకొనవలెను.
ఏనాటి బత్తెము ఆనాడే కూర్చుకొనవలెను. గమనించవలసినదిగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇక్కడ మోషే గారు ఇశ్రాయేలీలతో మాట్లాడుతూ కొన్ని విషయాలు చెబుతున్నారు. 16వ అధ్యాయం 7వ వచనంలో, యెహోవా మీద మీరు సనిగిన సనుగులను ఆయన వినుచున్నారు. యెహోవా మీద మీరు సనిగిన సనుగులను ఆయన వినుచున్నారు. ప్రియమైన వాళ్ళరా, గమనించాలి. అంటే ఇక్కడ చెప్పే మాట ఏమిటంటే, మీరు సనిగేటటువంటి సనుగుడు మా మీద కాదు, దేవుని మీదే మీరు సనగుచు ఉన్నారు. 16వ అధ్యాయం 7వ వచనం 8వ వచనం మనం చూస్తే ఈ మాటలు మనకు కనబడుతూ ఉన్నాయి. మీరు ఆయన మీద సనిగిన మీ సనుగులను యెహోవాయే వినుచుండగను మేము ఏ పాటి వారము, మీ సనుగుట యెహోవా మీదనే గాని మా మీద కాదనెను. మీ సనుగుడు గొనుగుడు యెహోవా మీదనే కాని మా మీద కాదనెను. దేవునికి స్తుతి కలుగును గాక, దేవునికి స్తోత్రము కలుగును గాక. ప్రియులారా, రెండు ప్రధానమైన విషయాలు. ఒకటి, మీ సనుగులను ఆయన వినుచున్నాడు. రెండవది, మీరు సనిగే సనుగుడు మా మీద కాదు, దేవుని మీదే సనుగుచున్నారు. దైవజనుడు రాసిన మనోవిచారము కూడదు నీకు అనే కీర్తనలో ఇలా రాశారు. ఆ దేవుడు తెలియచేయగా, నిన్నెవరైనా ఏమైనా అంటే, ఓ సేవకుడా, ఓ దేవుని బిడ్డ, నిన్నెవరైనా ఏమైనా అంటే నేను ఊరుకుంటానా? దేవుడు మాట్లాడుతున్నారు. నన్ను అన్నట్టుగానే భావించుకుని నరులకు తీర్పు విధించనా? నిన్నెవరైనను ఏమియో అన్నను నేను ఊరుకుందునా? నన్నా నాటే భావించుకుని నరులకు తీర్పు విధించనా? నరులకు తీర్పు విధించనా? మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను. నిన్నెవరైనా ఏమైనా అంటే నేను ఊరుకుంటానా? మనం మాట్లాడే ప్రతి మాటకు దేవునికి మనము లెక్క ఒప్ప చెప్పవలసిన వారమై ఉన్నామని దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. కనుక దేవుని పిల్లలమైన మనందరం కూడా లెక్క ఒప్ప చెప్పవలసిన వారము వలె మన మాటలను ఉంచుకొని జాగ్రత్తగా మనము మాట్లాడవలసిన వారమై ఉంటూ ఉన్నాము, గ్రహించాలి.
దేవుడు మనం చూచినప్పుడు వారి సనుగులను విన్నాడు, వారికి మన్నాను కురిపించినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి వాళ్ళరా గమనించండి, మరి దేవుడు వారికి మన్నా ఆహారమును, అలాగే వారికి పూరేళ్ల మాంసమును వారికి రప్పించారు. మనం చూసినప్పుడు దైవ గ్రంథంలో మనకి నోవహు కాలంలో దేవుడు నీళ్ల వర్షం కురిపించారు. సొదొమ గొమొర్రాల మీద అగ్ని వర్షం కురిపించారు. ఇశ్రాయేలీల ప్రయాణంలో 40 సంవత్సరముల పాటు మన్నాను మరి ప్రతి ఉదయమున వారికి వర్షము వలె కురిపించారు. పెంతెకోస్తు దినమున ఆత్మవర్షమును సంఘము మీద కురిపించారు. అలాగే వాక్య వర్షమును ఆయన కురిపించుచున్నారు. అలాగే సంఘము యొక్క వృద్ధి కొరకు తొలకరి వర్షమును కడవరి వర్షమును ఆయన దయచేయచ్చు ఉన్నారు. దేవునికి స్తుతి కలుగును గాక. ఆమెన్. తొలకరి వర్షము, కడవరి వర్షము, రెండు వర్షములను కూడా ఆయన, అనగా ఏమిటి వర్షం అంటే ఆత్మవర్షము. పెంతెకోస్తు పండుగ దినమున మరి కురిపించినటువంటి ఆత్మవర్షమును దేవుడు మరి తొలకరి వర్షముగాను కడవరి వర్షముగాను కురిపించబోతున్నాడు. క్రైస్తవుణ్ణి ఓ కర్షకునిగా భావిస్తూ క్రైస్తవ కర్షక కదలి రావయ అంటూ భక్తుడు రాసినటువంటి కీర్తనలో నుండి చల్లిన వాక్యము ఫలింపను, తొలకరి వర్షము కురిపించెను, చల్లిన వాక్యము ఫలింపను, తొలకరి వర్షము కురిపించెను, విలువైన ఫలములు ఫలించు వరకు, విలువైన ఫలములు ఫలించు వరకు, కడవరి వర్షము కొరకు వేడెదం, కడవరి వర్షము కొరకు వేడెదం. క్రైస్తవ కర్షక కదలి రావయా, కన్నులు తెరచి కానవేమయా, కోతకాలము గతించిపోయే, గ్రీష్మకాలము కూడా జరిగిపోయే, కోతకాలము గతించిపోయే, గ్రీష్మకాలము కూడా జరిగిపోయే. దేవునికి స్తుతి కలుగును గాక.
దేవుడు వారికి మన్నాను కురిపించుచూ ఉన్నారు. మన్నాను వర్షము వలె 40 వత్సరముల పాటు ఆకాశ ధాన్యమగు ఆ మన్నాను వారికి సమృద్ధిగా కురిపించినట్లుగా మనం చూస్తున్నాం. వాక్యంలో మనం చూచాము ఏమనంటే, నేను వారిని పరీక్షించుటకు, ధర్మశాస్త్రమును అనుసరించి వారు నడుస్తారో లేదో చూచుటకు ఏ నాటి బత్తెము ఆనాడే కూర్చుకొనవలెనని దేవుడు వారికి కొంత పరీక్ష పెట్టుటకు ఏర్పాట్లు చేశారు. కానీ ఆహారము కూర్చుకొనుటలో వారు తిరుగుబాటు చేసినట్లుగా మనము చూడగలుగుతున్నాం. 20వ వచనం చూడండి. అయితే వారు మోషే మాట వినక కొందరు ఉదయం వరకు దానిలో కొంచెము మిగిల్చుకొనగా అది పురుగు పట్టి కంపు కొట్టెను. పురుగు పట్టి కంపు కొట్టెను. 22వ వచనంలో, ఆరవ దినమున వారు ఒక్కొక్కనికి రెండేసి ఓమేరుల చొప్పున రెండంతల ఆహారము కూర్చుకొనినప్పుడు సమాజము యొక్క అధికారులందరూ వచ్చి అది మోషేకు తెలిపిరి. అందుకు అతడు, యెహోవా చెప్పిన మాట ఇది, రేపు విశ్రాంతి దినము, అది యెహోవాకు పరిశుద్ధమైన విశ్రాంతి దినము, మీరు కాల్చుకొనవలసినది కాల్చుకొనుడి, వండుకొనవలసినది వండుకొనుడి, ఉదయం వరకు మిగిలినదంతా మీ కొరకు ఉంచుకొనుడని వారితో చెప్పెను. మోషే ఆజ్ఞాపించినట్లు వారు ఉదయం వరకు దాన్ని ఉంచుకొనిరి. అది కంపు కొట్టలేదు, దానికి పురుగు పట్టలేదు. మోషే నేడు దాన్ని తినుడి, నేటి దినం యెహోవాకు విశ్రాంతి దినము, నేడు అది బయట దొరకదు. 6 రోజులు మన్నాను దేవుడు వర్షము వలె కురిపించారు. దాన్ని మిగుల్చుకున్న వారు దేవుని మాటకు, దాసుని మాటకు లోబడక మిగుల్చుకున్న వారికి అది కుళ్ళిపోయింది, పురుగు పట్టింది, కంపు కొట్టింది. ప్రియమైనటువంటి వాళ్ళరా గమనించండి. అలాగే విశ్రాంతి దినమున 2 రోజులకు సరిపడా వారు సమకూర్చుకొనవలసి ఉన్నది. కానీ ఆ రోజు మాత్రం అది కంపు కొట్టలేదు, పురుగు పట్టలేదు. అది దేవుని యొక్క అద్భుతమైనటువంటి కార్యం. దేవుడు చేసే మహిమ కలిగిన ఆశ్చర్యమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యము. దేవుడే గొప్ప కార్యమును జరిగింపచేసినట్టుగా మనము చూడగలుగుతూ ఉన్నాము. గ్రహించండి.
ఇక మరి కొంచెం ముందుకు మనం ధ్యానం చేద్దాం. ఈ మన్నా ప్రత్యేకతలు ఏమిటి అంటే, మరి కీర్తన గ్రంథం 78వ కీర్తనలో ఇది ఆకాశ ధాన్యము అని, 78వ కీర్తన 25వ వచనంలో అది దేవదూతల ఆహారం అని, యెహోషువ గ్రంథంలో అది బలవంతుల ఆహారమని, కొరింథీయులకు రాసిన పత్రికలో అది ఆత్మ సంబంధమైనటువంటి ఆహారమని, నిర్గమకాండములో 16వ అధ్యాయం మనం 31వ వచనాన్ని చూస్తే అది రుచికరమైనటువంటి ఆహారం అని, 15వ వచనంలో అదేమిటో వారికి తెలియక ఇదేమి మన్నా, హెబ్రీ భాషలో మన్నా మాన్హు, ఇదేమి అని వారు అన్నారు. కాబట్టి అది తెలియని ఆహారము. ఇక 7వ మాటలో మనం చూస్తే ఈ ఆహారము యేసుక్రీస్తునకు సాదృశ్యముగా ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఈ ఆహారము గొప్ప మరి రుచికరమైన ఆహారముగా ఉన్నది. దీనిని వారు సాక్ష్యపు మందసంలో సాక్ష్యార్థమై ఉంచినట్టు కూడా మనము చూడగలుగుతున్నాం. క్లుప్తంగా సమయాన్ని బట్టి నేను ఈ మన్నా జీవాహారమైనటువంటి యేసుక్రీస్తునకు సాదృశ్యముగా ఉన్నట్టుగా యోహాను సువార్తలు మనం చూస్తే 6వ అధ్యాయంలో యోహాను సువార్తలు మరి 6వ అధ్యాయంలో ప్రియమైనటువంటి ప్రభు మనకు తెలియజేస్తున్న 47వ వచనం నుంచి మనం చూస్తే, విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు, జీవాహారమును నేనే. మీ పితరులు అరణ్యములో మన్నాను తినినను చనిపోయిరి, దీన్ని తినువాడు చావకుండునట్లు పరలోకం నుండి దిగివచ్చిన ఆహారం ఇదే. పరలోకం నుండి దిగివచ్చిన జీవాహారమును నేనే. ఎవడైనా ఈ ఆహారమును భుజించితే వాడు ఎల్లప్పుడూ జీవించును. మరియు నేను ఇచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. దేవునికి స్తుతి కలుగునుగాక, దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఈ ఆహారము మన్నాతో పోల్చబడి మన్నా కంటే కూడా గొప్పది అని, మీ పితరులు మన్నా తినను చనిపోయారు, కానీ దీన్ని తినేవాడు ఎప్పటికీ చావడు అన్నట్టుగా ఈ మన్నా యొక్క గొప్పతనం మనకు కనబడుచు ఉన్నది. ఇది యేసుక్రీస్తునకు సాదృశ్యంగా ఉంది. మన్నాకు యేసుక్రీస్తుకు పోలికలు త్వరగా మనం ధ్యానం చేద్దాము. మన్నా ఎలా ఉంది? 16వ అధ్యాయంలో మనం నిర్గమకాండంలో మనం చూస్తే, ఈ మాటలు కనబడతా ఉన్నాయి. ఇదేమిటో వారికి అర్థం కాలేదు. 16వ అధ్యాయం 15వ వచనాన్ని మనం చూస్తే ఈ మాటలు మనకు కనబడుతూ ఉన్నాయి. 16వ అధ్యాయం 15వ వచనంలో ఇశ్రాయేలు దాన్ని చూచినప్పుడు అది ఏమైనది తెలియక ఇదేమి అని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. అదేమిటో వారికి అర్థం కాలేదు. కాబట్టి ఏమన్నారు? హెబ్రీ భాషలో మాన్హు, మనుహు అనేటటువంటి మాట, మన్నా ఇదేమిటి అనే పేరు పెట్టారు. గమనించండి, ఈ పేరులో హేళన ఉన్నది, తిరస్కారం ఉన్నది. ప్రియమైనటువంటి వాళ్ళరా గమనించండి. అలాగే యేసుక్రీస్తును కూడా మన్నాలో హేళన ఉన్నట్టే, ఇదేమిటో వాళ్ళకి అర్థం ఏమిటిది అని హేళనగా మాట్లాడినట్టుగానే యేసుక్రీస్తు ప్రభు వారిని కూడా హేళనగా తిరస్కారంగా మరి మాట్లాడినట్లుగా మనము చూడగలుగుతూ ఉన్నాము. మన్నా తెలియని ఆహారము. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మరి ఆయన యూదులలో జన్మించినప్పటికీ యూదులైన వారు కూడా ఆయనను తిరస్కరించినట్లుగా మనము చూచుచూ ఉన్నాము. గ్రహించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాం. మన్నా ఎలా ఉంది, దాని ఆకారం ఎలా ఉంది? 16వ అధ్యాయం 31 వచనాన్ని మనం చూస్తే, 16వ అధ్యాయం 31 వచనంలో ఇశ్రాయేలు దానికి మన్నాను పేరు పెట్టి అది తెల్లని కొత్తిమీర గింజ వలె ఉండెను, దాని రుచి తేనెతో కలిపిన ఆ పూపము వలె ఉండెను. అది ఎలా ఉంది అంటే తెల్లగా ఉంది. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా తెల్లని వాడు, నా ప్రియుడు, ధవలవర్ణుడు, అనగా పరిశుద్ధుడు. తెలుపు పరిశుద్ధతకు సాదృశ్యంగా ఉంది. ఆయన పాపం చేయలేదు, ఆయన నోటను ఏ కపటము లేదని పేతురు గారు సాక్ష్యమిస్తూ ఉంటే పాపం మెరుగని ఆయనను మన కోసం పాపంగా చేశారని పౌలు గారి సాక్ష్యం చూస్తూ ఉన్నాం. అలాగే పౌలు గారు హెబ్రీ పత్రికలో 7వ అధ్యాయంలో పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడైన ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు అంటూ ఆయన పరిశుద్ధతను మనకు తెలియపరచుచున్నారు. పరిశుద్ధుడైన ప్రభు. ఇది తెలియని ఆహారం మన్నా. అలాగే యేసుక్రీస్తును కూడా మరి వారు హేళన చేసినట్టు మనం చూస్తున్నాం. మన్నా తెల్లగా ఉంది, అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా పరిశుద్ధుడు. అది ఒక కొత్తిమీర గింజ వలె గుండ్రంగా ఉందని 31వ వచనంలో చూస్తున్నాం. అలాగే యేసుక్రీస్తు కూడా నిత్యుడు, ఆది అంతము లేనివాడు. యేసుక్రీస్తు లోపరహితమైన జీవితము కలిగిన వాడు అని మనం గుర్తించాలి. అలాగే 16వ అధ్యాయం 31వ వచనంలో మరి ఒక లక్షణం మనం చూస్తున్నాం. మన్నా చాలా రుచికరమైనది, రుచికరమైనది. మనం 16వ అధ్యాయంలో ఈ మాటలు మనం చూసినప్పుడు మనకు కనబడుతూ ఉన్నాయి. ప్రియమైనటువంటి వాళ్ళు, రుచికరమైనటువంటి ఆహారము, ఎంతో రుచికరమైనటువంటి ఆహారము. 31వ దాని రుచి తేనెతో కలిపిన ఆ పోపము వలె ఉండెను, ఆ పోపము వలె ఉండెను. గమనించండి. అలాగే మన దేవుడు కూడా రుచికరమైన వాడు. కీర్తనలో 34వ కీర్తన 8వ వచనంలో యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయన వాక్యము రుచికరమని, వాక్యము నా జిహ్వకు ఎంతో మధురము, అది తేనె వలె మధురంగా ఉంది అంటూ ఆ వాక్యపు రుచిని 119 కీర్తనలో మనం చూస్తున్నాం. కనుక మన్నా రుచికరమైనది, దేవుని వాక్యముగా పేరు పెట్టబడిన యేసుక్రీస్తు ఆయన కూడా రుచికరమైన వారని మనము గమనించాలి.
ఇక మన్నా చాలా చిన్నది. ప్రియమైనటువంటి వాళ్ళ గమనించాలి, అది ఒక నూగు కణము వలె, నూగు కణము వలె చిన్నదిగా మనకు కనబడుచు ఉన్నది. చిన్నదైనటువంటి ఈ యొక్క మన్నా, చిన్నదైనటువంటి మన్నా 14 వచ్చిన పడిన ఆ మంచు ఇరిగిపోయిన తర్వాత నూగు మంచు వలె సన్నని కణములు అరణ్యపు భూమి మీద కనబడిన సన్నపు కణములు. యేసుక్రీస్తు వారు కూడా చిన్నవాడే. ఆయన జన్మము తగ్గింపు, ఆయన జీవితము తగ్గింపు, ఆయన ప్రయాణములో కూడా గాడిదను కోరుకున్నటువంటి విషయము తగ్గింపు, శిలువ యజ్ఞములో తగ్గింపు, ఇవన్నీ కూడా ఆయన తగ్గింపుకు సూచనలు. నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, కానీ మనుష్య కుమారునికి తల వాల్చుకున్నటకైనను స్థలము లేదు అనేటటువంటి మాట. క్రీస్తు యేసును కలిగిన ఈ మనస్సు మీరు కూడా కలిగి ఉండండి అంటూ ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు చెబుతున్నటువంటి మాటలు. కాబట్టి తగ్గింపునకు వినయమునకు ఈ మన్నా చిన్నదిగా ఉండడానికి సూచనగా మనకు కనబడుచు ఉన్నది. ఇక ఐదవదిగా మనం చూస్తే మరి ఒక మాట మన ఆరవదిగా మన్నా ఉచితముగా ఇవ్వబడుచున్నది. దానికి ఏ విధమైనటువంటి ఫీజు లేకుండగానే, ఏ విధమైన ఖర్చు లేకుండగానే ఉదయాన్నే వారు వెళ్ళి ఆహారమును వారు పోగు చేసుకునవచ్చు. 16వ వచనంలో మోషే ఇది తినుటకు యెహోవా మీకు ఇచ్చిన ఆహారము, యెహోవా ఆజ్ఞాపించిన ప్రతివాడు తన వారి భోజనమునకు, ఆ ప్రతివాడు తన కుటుంబంలో తలకు ఒక్కొక్క ఓమేరు చొప్పున దానిని కూర్చుకొనవలెను. గమనించండి, ఒక్కొక్కడు తన గుడారములో ఉన్న వారి కొరకును కూర్చుకొనవలెను. గమనించండి ప్రియమైన వాళ్ళరా, ఉచితముగా ఇయ్యబడింది ఈ మన్నా. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్షణ కూడా విశ్వాసము ద్వారా దేవుని కృపచేతనే అనుగ్రహింపబడుతూ ఉన్నది అని మనము గ్రహించాలి. ఇక మన్నా ఎలాంటిది అంటే ఇది అందరికీ అందుబాటులో ఉన్నది. ఎవరు దానికోసం మరి కష్టపడాల్సినటువంటి అవసరం లేదు. వారికి కావలసిన ఆహారం కానీ, మన్నా కానీ, పూరేళ్ల మాంసం కానీ, మరి ఆ పాలెము చుట్టూ మరి పూరేళ్ళు, అలాగే మంచు కణముల వలె ఈ యొక్క మన్నా వారికి వచ్చి వేసింది. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఆయన యొద్దకు వచ్చి వారిని ఎంత మాత్రం కూడా త్రోసి వేసేవారు కాదు.
గమనించాలి. మన్నాకు యేసు ప్రభు వారికి సూచనలు చాలా క్లుప్తంగా ఒక 7 మాటలు మనం చెప్పుకున్నాం. ఒకటి, మన్నా తెలియని ఆహారము, దాన్ని చూచి వారు హేళన చేశారు. ఏమిటిది, ఇదేమి అన్నట్టుగా హేళన చేశారు. యేసు ప్రభు వారు కూడా అలాగే అనేక మంది హేళన చేసినట్టుగా మనం చూస్తున్నాం. 2, మన్నా తెల్లగా ఉంది, యేసు ప్రభు కూడా పరిశుద్ధుడు. మన్నా కొత్తిమీర గింజ వలె గుండ్రంగా ఉంది, యేసు ప్రభు నిత్యుడు, అంతము లేనివాడు. మన్నా రుచికరంగా ఉన్నది, యెహోవా కూడా ఉత్తముడైన వాడు. మన్నా చాలా చిన్నగా ఉన్నది, అలాగే యేసుక్రీస్తు చాలా తగ్గింపు కలిగి ఉన్నారు. మన్నా ఉచితంగా ఇవ్వబడింది, అలాగే యేసుక్రీస్తు వారు కూడా అందరికీ ఉచితంగా ఇవ్వబడుతూ ఉన్నారు. మన్నా అందరికీ అందుబాటులో ఉన్నది, యేసుక్రీస్తు వారు కూడా అందరికీ అందుబాటులో ఉన్నారు. ఈ అందుబాటులో ఉన్నటువంటి ఆ దేవుణ్ణి ఆ రోజున ఇశ్రాయేలీయులు తిరస్కరించారు. అందుచేతనే వారు నాశనమయ్యారు. వారు ఆశించినట్లు మనం చెడ్డవాటిని ఆశించకుండా మనము దేవుణ్ణి కలిగి దైవ మార్గంలో సాగిపోదాం. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. తండ్రి మీకు స్తోత్రము. ఈ మాటలు బిడ్డల అంతరంగాల్లో ఫలింపు చేయము. వాక్యానుగుణ్యంగా జీవింపగలిగిన భాగ్యమేమో. యేసుక్రీస్తు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందు నెరవేరును గాక. మా అనుదినాన్ని మాకు దయచేయము. మళ్ళీ అపరాధములు చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధాలను క్షమించము. మమ్మను శోధనను తేకుము, కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమెన్. ప్రభుయేసు రక్తమునకు జయం, అపవాదికులకు లయం. ప్రభుయేసు రక్తమునకు జయం, అపవాదికులకు లయం. ప్రభుయేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాదికులకు అనంతకాల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Amen, amen, amen. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, సహాయకుడుగా ఆత్మ తండ్రి అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మనెల్లరకు ఆయన వెంబడించు వారందరికీ తోడై ఉండును గాక. ఆమెన్. మరణాత.